Welcome to S R Media. దేశీయంగా పసిడి వెండి ప్రియులకు బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు అతిపెద్ద బడ్జెట్ తాయిలాన్ని అందించింది. గతంలో వీటిపై దిగుమతి సుంకం పదిహేను శాతం ఉండగా నిన్న నిర్మలా సీతారామన్ దానిని తొమ్మిది శాతం తగ్గించి ఇప్పుడు ఆరు శాతానికి పరిమితం చేయడంతో ధరలు దిగివచ్చాయి. దీంతో చాలా మంది షాపింగ్ చేసేందుకు ఉత్సాహంగా ఉన్నారు. దేశీయంగా పన్నులు తగ్గించిన తర్వాత నేడు ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర గ్రాముకు వివిధ నగరాలలో పరిశీలిస్తే చెన్నైలో ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయలు, ముంబైలో ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఢిల్లీలో ఆరు వేల ఐదు వందల పది రూపాయలు, కోల్కతాలో ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు, బెంగళూరులో ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, కేరళలో ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, వడోదరాలో ఆరు వేల ఐదు వందల రూపాయలు, జైపూర్లో ఆరు వేల ఐదు వందల పది రూపాయలు, మంగళూరులో ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, నాసిక్ లో ఆరు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు, అయోధ్యలో ఆరు వేల ఐదు వందల పది రూపాయలు, గురుగ్రామ్లో ఆరు వేల ఐదు వందల పది రూపాయలు, నోయిడాలో ఆరు వేల ఐదు వందల పది రూపాయల వద్ద ట్రేడింగ్ కొనసాగుతున్నాయి. ఇక ఏపీ తెలంగాణలోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖ, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాలలో ఇరవై రెండు క్యారెట్ల పసిడి నేటి ధర ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఏడు వేల ఎనభై ఆరు వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాలలో రీటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి నేడు ఐదు వందల రూపాయలు తగ్గి తొంభై రెండు వేల వద్ద విక్రయాలు కొనసాగుతున్నాయి.